చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రావ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక విచారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌకతోరణ చిందిక వక్రలక్ష్మీ పరివాహ చలగ్ని నాభలోచన నవచంపక పుష్పావ నాసా దండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసా వరుణవాసున కదంబ మంజరీ గుప్త కర్ణపూర్ణ మనోహర తాటంకయుగలీభూత తపనోడుపమండల పద్మరాగ శిలాదర్శ పరిపాలక పోలభూ నవవిద్రుమ బింబశ్రీ నక్కాదిదత్సుద శుద్ధ విద్యాపరాకార దిజ పంక్తి త్రయోత్సల కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతర నిజ సల్లాప మాధుర్య వినిర్మత్తి కచ్చపి మంద కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నైకైవేక చిత్రాకలోల ముక్తా ఫలాన్విత కామేశ్వర ప్రేమరత్న మణిపరిపరిస్తరి నాభ్యాలవాల రోమాలి లతా ఫలకుచత్వయి లక్ష రోమదాత సమున్నయ మధ్యమ స్థలభార దళన్మధ్య వట్ట బంద్రవలిత్రయ అరుణారుణ కౌసుంభ వస్త్ర భాస్కర తటి తటి రత్న కింకరి కారామ్య రథ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ శ్రీయారమణి మంజీర మండిత శ్రీపదాంబుజ మరాళి మంద గమన మహోలావణ్య సేవతి సర్వాలవస్యాగి సర్వాభరణభూషిత శివకామేశ్వరాంగస్థ శివ స్వాధీన వల్లభ
సర్వాభరణ శివకామేశ్వర సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగరనాయిక చింతామణి గృహంతస్థ పంచబ్రహ్మ
చింతామణి గృహంతస్థ పంచబ్రహ్మసనాస్థిత మహాపద్మాటవీ సంస్థ కదంబ వనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని దేవర్షిగణ సంవాద సూర్యమానాత్మవైభవ బండాసుర వదోక్త శక్తి సేనా సమన్విత సంవత్సరి సమారూఢ సింధూర వరసేవిత ఆశ్వారూఢ
పదే సంస్థ కదంబ వనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని దేవర్షిగణ సంఘాత స్తూయమానాత్మవైభవ శక్తిసేనా సమన్విత సంవత్సరీ సమారూఢ సింధురవ్రజసేవిత అశ్వ దిష్టిదాశ్వ కోటి కోటి విరావృత చక్రరాజరథారూఢ సర్వాయుధ పరిష్కృత
కోటిప్రావత చక్రరాధ రథారూఢ సర్వాయుధ పరిష్కృత గే చక్ర రథారూఢ మంత్రిని పరిసేవిత కిరిచక్ర రథారూఢ దండనాద పురస్కృత జ్వాలామాలిని కాక్షిప్త ప్రహ్ని ప్రాకార మధ్యగ బండ సైన్య వదోదుక్త శక్తి క్రమక్షిత నిత్యాపర క్రమాలోప నిరీక్షణ సముస్తక బండపుత్ర వదోదుక్త బాల విక్రమరంజిత మంత్రిన్యాంబ విరజిత విషంగ వదదోషిత విషప్రపాదహరణ వారాహి వీర్యనందిత
మంత్రిణీ పరిసేవిత గిరిచక్రరథారూఢ దండనాథ పురస్కృత జ్వాలామాలిని కాక్షిప్త వన్య ప్రాకార మధ్యగ నిత్యపరాక్రమాలోక నిరీక్ష పురస్కృత బండపుత్ర వదోద్యుక్త బాలా విక్రమరంజిత విషప్రప్రాణ హరణ వారాహి వీర్యనందిత కామేశ్వర
కలక సర్వ సువర్ణ సుశూన్యత బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్కృత వైభవ హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి శ్రీమద్భావకూటైక స్వరూప ముఖ పంకజ కటాక్ష పర్యంత వజ్రకూట స్వరూపిణి శక్తికూటైక దాపన్న కక్షజో భాగధారిణి మూల మంత్రాత్మిక మూల కూటత్రయ కళేవర కులామృతైక రసిక కుల సంకేత పాలిని కులాంగన కులాంతస్థ కౌలిని కులయోగిని అకుల సమయాంతస్థ సమయాచార తత్పర మూలాధారైక నిలయ బ్రహ్మ గ్రంథి వివేదిని మణిపూరాంత రుద్ర విష్ణు గ్రంథి వివేదిని ఆజ్ఞాచక్రాంతరస్థ రుద్ర గ్రంథి వివేదిని సహస్రాంబుజారూఢ సుధాశారాంబుకారా నిరాకుల నిర్గుణ నిష్కలా శాంత నిష్కామ నిరుపప్లవ నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరక్షయ
కంఠాదక్కడి పర్యంతం మధ్యకూటస్వరూపిణి భాగధారిణి మూలమంత్రాత్మికా మూలకూటత్రయ కళేవర కులామ్రైక రసికా కులాంగనా కులంతస్థ కౌలిని కులయోగిని అకులా సమయాంతస్థ సమయ బ్రహ్మ గ్రంథి వివేదిని మణిపూరాంతరుద్ర విష్ణు గ్రంథి వివేదిని రుద్రగ్రంథి వివేదిని సహస్రామాంబుదారూఢ సుధాసారా నిరాకుల నిర్గుణ నిష్కల శాంత నిష్కామ నిరుపప్లవ నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ నిత్యశుద్ధ నిత్యబుద్ధ నిరవధ్య నిరంతర నిష్కారణ నిష్కలంక నిరుపాధి నిరీశ్వర
నిష్కారణ నిష్కలంక నిరుపాధి నిరీశ్వర నిరాగ రాగ మదని నిర్పద మదనాశిని నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహనాశిని నిర్మమా మమతాయంత్రి నిష్పాప పాపనాశిని నిష్క్రోధ క్రోధ శక్తి నిర్లోభ లోభనాశిని సంశయ సంశయజ్ఞి నిర్భవ భవనాశిని నిర్వికల్ప నిరాబాధ నిర్భేద వేదనాశిని నిర్నాశ మృత్యుమదని నిష్కలే నిష్ప్రవిగ్రహ నిస్పృహ నీలచిత్ర నిరూపాయ నిరస్య దుర్లభ దుర్గమా దుర్గా దుర్గహంతి సుఖప్రద దుష్ట దురాచార శపని దోషవర్జిత
నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహనాశిని నిష్పాప పాపనాశిని నిష్క్రోధ క్రోధశమని నిర్లోభ లోభనాశిని నిర్వికల్ప నిరాబాధ నిర్భేద వేదనాశిని దుష్టదూర మహాభక్తిర్మహాశక్తిర్మహాయోగేశ్వరేశ్వరి మహామంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగక్రమారాధ్య మహాభైరవ పూజిత మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణి మహాకామేశ మహిషే మహాత్రిపుర సుందరి చతుషష్టిపదారాధ్య చతుషష్టికళామయే మహాచతుషష్టి కోటి యోగిని గణసేవిత మను విద్యా చంద్ర విద్యా చంద్రమండల మధ్యగా చారురూప చారుహాస చారు చంద్రకళాధర.
మహాతంత్ర మహాయంత్ర మహాయంత్ర మహాసన మహాయాగ క్రమారాధ్య మహాభైరవ పూజిత మహేశ్వర మహాకంఠ మహాతాండవ సాక్షిణి మహాకామేశ మహిషి మహాత్రిపుర సుందరి చతుషష్టి కళారాజ చతుషష్టి కళామయి మహాచతుషష్టి కోటి యోగిని గణసేవిత మనువిద్య చంద్ర విద్య చంద్రమండల మధ్యగా చారు రూప చారుహాస చారు చంద్రకళాధర
వినిర్ముక్త క్షేత్రపాల సమర్చిత విజయా విమలా వంజ వంకారు జనవత్సల వాగ్వాదిని వామకేశి వహ్ని మండలవాసిని భక్తిమత్తల్పలతికా పశుపాశ విమోచిని సంహృతాశేష పాషాండ సదాచార ప్రవర్తిక తాపత్రయాగ్ని సంతప్త సమల్లాదన చంద్రిక కరుణేత ప్రకరణ వరదాది నిషేవిత ముక్తోదన శక్తశిక్త శాకిన్యంబా స్వరూపిణి ఆజ్ఞా చక్రాబ్జ నిలయ శుక్లవర్ణా షడానన సంస్థా హంసవతే ముఖశక్తి సమన్విత హరిద్రానేక రసికా హాకిని రూపధారిణి సహస్రదళ పద్మస్థ సర్వవర్ణోపశోభిత సర్వాయుధప్రసు సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి అగ్రగణ్యా చించరూప కలికల్మషనాశిని కాత్యాయని కాళహంత్రి కమలాక్ష నిషేవిత తాంబూల పూరితముఖి ధారిణి కుసుమప్రభ ముఖాక్షి మోహిని మృక్త మృడాని మిత్రరూపిణి నిత్యతృప్త భక్తనిధి వియత్రే వికలేశ్వరి మైత్రా వివాసనారభ్య మహాప్రళయసాక్షిణి చంద్రనిభా పాలస్యేంద్ర సమప్రభ హృదయస్థాన విప్రఖ్యా త్రికోణాంతర్దీపిక దక్షహంత్రే దక్షయజ్ఞ వినాశిని ధరాందోళిత దీర్ఘాక్షి దహరాసోజ్వలన్ముఖి గురుమూర్తే గుణనిధే గోమాతా గుహ జన్మభూః దేవే శ్రీదండ నీతిస్థ దహరాకాశరూపిణి ప్రతిపంచముఖ్య రాగాంతరదా వాగదీశ్వరి ధ్యానగమ్య పరిచ్ఛేద్య జ్ఞానద జ్ఞాన విగ్రహ సర్వ వేదాంత సంవేద్య సత్యానంద స్వరూపిణి లోపాముద్ర ప్రాగీత గుప్త బ్రహ్మాండ మండల అదృశ్యాదృశ్యరహిత విజ్ఞాత్రి వేద్యవర్జిత యోగిని యోగదా యోగాద్రి పంచాశక్తి స్వరూపిణి విశృంఖలా వివేత్రస్థ వీరమాతా వియత్ప్రసు ముకుంద ముక్తి నిలయ మూల విగ్రహ రూపిణి భావజ్ఞాభవ రోగగ్ని భవచక్ర ప్రవర్తిని ఛందసారా శాస్త్రసార మంత్రసారా కలోదరి ఉదార.
ప్రకరణ వరదాది నిషేవిత ముక్తోదన శక్త శిక్త శాకిన్యాంబా స్వరూపిణి ఆజ్ఞా చక్రాబ్జ నిలయ శుక్లవర్ణా షడానన మజ్జ సంస్థ హంసవతి ముఖ్య శక్తి సమన్విత హరిద్రానేక రసిక భాకిని రూపధారిణి సహస్రదళ పద్మస్థ స్వర్ణవర్ణోపశోభి సర్వైరప్రసు సర్వవ్యాధి ప్రశమని సర్వ మృత్యు నివారిణి అగ్రగణ్యా చించ రూప కలికల్మషనాశిని కాత్యాయని కాళహంత్రి కమలాక్ష నిషేవిత తాంబూల పూరిత ముఖి దాడిని కుసుమంబిక మృగాక్షి మోహిని ముఖ్య మృడాని నిజరూపిణి విఘ్నేశ్వరి మైత్రా వివాసనారాధ్య మహాప్రళయ సాక్షిణి విప్రాజ్య త్రికోణాంతర దీపిక దాక్షాయణి దైత్యహంత్రి దక్ష
అంటే అంటుకున్నది.
तेरे जगत के भक्त जनन पर भीड़ पड़ी है भारी माँ। तेरे जगत के भक्त जनन पर भीड़ पड़ी है भारी माँ। दानव दल पर टूट पड़ो माँ, दानव दल पर टूट पड़ो माँ, करके सिंह सवारी सौ सौ सिंहों सी तू बलशाली, अष्ट भुजा उतारे तेरी आरती हो मैया, हम सब उतारे तेरी आरती। अम्बे तू है जगदम्बे काली, हे दुर्गे खप्पर वाली, तेरे ही गुण गाए आरती हो मैया, हम सब उतारे तेरी आरती। है इस जग में बड़ा ही निर्मल नाता, पूत कपूत सुने हैं परना, पूत कपूत सुने हैं परना, माता सुनी कुमाता, सबसे करुणा दर्शाने वाली, अमृत बरसाने वाली, दुखियों के दुख हम सबको तारे तेरी आरती मैया, हम सबको तारे तेरी आरती। अम्बे तू है जगदम्बे काली, जय दुर्गे छप्पर वाली, तेरे ही गुण गाए भारती ओ मैया, हम सबको तारे तेरी आरती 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 ओ मैया, हम सबको तारे तेरी आरती।
ఈమెకి ఇవ్వకుండా వెనక నాకు ఇచ్చినా ఆమెకి ఇచ్చేయాలి కదా. దగ్గర పెట్టుకొని
రక్షంతు మమ సహిత మమ పరివారస్య శాంతికర్త తుష్టికర్త పుష్టికర్త వృద్ధికర్త ఆయుష్యకర్త ఆరోగ్యకర్త ఐశ్వర్యకర్త ధనధాన్య సమృద్ధికర్త విద్య ఉద్యోగే వ్యాపారే వ్యవహారే వ్యవసాయే న్యాయస్థానే వైద్యాలయే విద్యాలయే సమస్త స్థలేషు అత్యంత విజయ అభ్యుదయ కర్త సద్బుద్ధి ప్రదాత సుజ్ఞాన ప్రదాత లోక కళ్యాణకర్త వరదో భవ. జయ ప్రసన్న మహాకాళీ మాతా కీ, సద్గురునాథ భగవాన్ కీ, యజ్ఞ భగవాన్ కీ. చక్కగా శ్రీచక్రార్చన, మహిళా సోదరీమణుల యొక్క సహకారంతో లలితా సహస్రనామ పారాయణ ఇవన్నీ కూడా చేసుకున్నాం. చండీ హోమంలో కలవు చండీ వినాయకుడు చండీ హోమంలో కనుక పాల్గొన్నట్లయితే మనకున్నటువంటి బాధలు, కష్టాలు, దరిద్రం అంతా కూడా తొలగిపోతుంది. కాబట్టి ఇటువంటి అవకాశం భక్తులు స్వహస్తాలతోటి చేసుకునేటువంటి అవకాశం అన్ని దేవాలయాల్లో ఉండదు. ఇక్కడ అవకాశం ఉంది కాబట్టి వినియోగించవలసిందిగా ప్రార్థన. ప్రతిరోజు కూడా ఈ నవరాత్రుల్లో సాయంకాలం అమ్మవారు ఇవ్వడానికి రెడీగా ఉంటుందట, తీసుకోవడానికి మనం ఆ ముందరికి నిలబడాలి. ఈ నవరాత్రుల్లో ఎట్లుంటుందంటే ఆమె ప్రసన్నంతో ఎవరు ఏమొచ్చినా కూడా ఇద్దామన్న ఉద్దేశం కొద్ది ఉండాలి. కొంతమంది శ్రీమంతుల పుట్టినరోజులు అయితే ఏం చేస్తారు? పేదవాళ్ళకు బట్టలు పంచి పెడతారు, అన్నదానాలు చేస్తారు, ఏదైనా క్షేత్రంలో ఉత్సవాలు చేస్తారు. మనకే కనుక అవ్యాజమైనటువంటి కరుణ ఉంటే మనందరికీ జన్మనిచ్చిన తల్లి తీసుకోవాలంటే మనము మనతో పాటు కుటుంబ సభ్యులతో కూడా ఇక్కడికి వస్తే అందరికీ ఇటువంటి ఫలితం లభిస్తుంది. అనుకుంటే అనుకుంటే 2 రోజులు పోయినాయి, ఇక మిగిలింది 7 రోజులు. ఈ 7 రోజులు ఏ రకంగా సద్వినియోగం చేసుకుంటారో మీరు సద్వినియోగం చేసుకొని తరించవలసిందిగా ప్రార్థన. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. 10 సంవత్సరాల క్రితం ఆ రోజుల్లో ఇక్కడ కార్పొరేటర్గా తన పదవిని నిర్వహిస్తున్నటువంటి వజీర్ ప్రకాష్ గౌడ్ గారి ఆధ్వర్యంలో మమ్మల్ని ఆహ్వానించడం, ఇక్కడున్న స్థలాన్ని వ్యవస్థను బట్టి ఒక అమ్మవారికి నూతన పాత దేవాలయం ఉండేది, అది జీర్ణావస్థలో ఉన్నప్పుడు నూతన దేవాలయం ఏర్పాటు చేయాలన్న సంకల్పం వారి కలిగి మమ్మల్ని ఆహ్వానించడం, వెంటనే కేవలం 9 అంటే 9 నెలల్లోగా దివ్యమైన భవ్యమైనటువంటి బ్రహ్మాండమైన ఆలయాన్ని నిర్మించడం జరిగింది. తర్వాత ప్రతి సంవత్సరం కూడా శ్రావణ మాసంలో వార్షిక బ్రహ్మోత్సవాలు, అదేవిధంగా ఆశ్వీజ మాసంలో మరి శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా, అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. నిన్నటి రోజున శైలపుత్రి అలంకారం, ఈరోజు అన్నపూర్ణ అలంకారం. తమిళనాడు నుండి ప్రఖ్యాతిగాంచినటువంటి అలంకారం వాళ్లను తీసుకుని వచ్చి మా బృందం వారి చేత ప్రతిరోజు కూడా బ్రహ్మాండంగా చండీ హోమము, సాయంకాలం శ్రీచక్రార్చన మహాపూజాది కార్యక్రమాలను కూడా నిర్వహించడం జరుగుతుంది. భక్తులు వేల సంఖ్యలో దేవాలయాన్ని మరి దర్శించుకుంటూ ఉంటారు. భాగ్యనగరానికి ఒక జ్యోతిలాగా వెలుగుతున్నటువంటి శ్రీ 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 ప్రసన్న మహాకాళి దేవాలయానికి సుదూర ప్రాంతాల నుండే కాదు, వేరే వేరే జిల్లాల నుండి, ఖచ్చితంగా అమ్మని దర్శించుకొని వారి కోరికలన్నీ కూడా నెరవేర్చుకుంటున్నారు. ఒక్కసారి ఈ ఆలయానికి రావడం మన ప్రయత్నం. ఒక్కసారి ఆలయానికి వచ్చిన తర్వాత ఆమె మహత్తును రుచి చూసినటువంటి ఏ భక్తులు కూడా మళ్ళీ రెండోసారి ఆమెను మర్చిపోరు. అంత భవ్యమైనటువంటి శక్తి కల్లటువంటి అమ్మవారు ఈ మాత. ఈ 10 రోజులు కూడా అపరాజిత అలంకారంతో 10 రోజులు బ్రహ్మాండంగా శాక్తేయ పద్ధతిలో ఉదయము సప్తశతి పారాయణ పూర్వక నవచండీ యాగము, సాయంకాలం శ్రీచక్రార్చన, విశేషమైనటువంటి శాక్తేయ పారాయణలతోటి మరి భాగ్యనగరంలో చాలా తక్కువ చోట్ల శాక్తేయ విధానంతో కార్యక్రమాలు జరుగుతుంటాయి. ఈ దేవాలయం విశిష్టత ఏంటి అంటే నాటి నుండి ప్రతిష్ట నాటి నుండి నేటి వరకు కూడా శైవాగమము శాక్తేయ విధిలో కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అనేక మంది పెద్ద పెద్ద వాళ్ళు, రాజకీయమే కాదు అనేక మంది పెద్ద పెద్ద స్వామీజీలు కూడా ప్రత్యేకంగా ఈ ఆలయానికి రావడం, అమ్మవారిని సేవించుకోవడం ఆనవాయితీ. ఇటువంటి దేవాలయాన్ని మీరంతా కూడా దర్శించుకొని తరించవలసిందిగా సూచన. శ్రీమాత్రే నమః.